One and half months నుంచి మన కంటిన్యూస్గా ఇన్పుట్స్ వస్తున్నాయి దట్ ఛత్తీస్గఢ్లో పోలీస్ యాక్షన్స్ కంటిన్యూస్గా జరుగుతున్నాయి. దానివల్ల కొంతమంది మావోయిస్ట్ మన ఆంధ్ర వైపు రావడానికి చూస్తున్నారు. సో మేము కంటిన్యూస్గా last one and half months నుంచి వాచ్ పెట్టి మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాము. దానిలో కొంతమంది సిటీలో షెల్టర్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు, కొంతమంది అడవిలో కంటిన్యూస్గా మూమెంట్ ప్రయత్నం చేయడానికి చూశారు. ఇదే సందర్భంలో లాస్ట్ వన్ టూ డేస్ నుంచి ఒక స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ డెవలప్ అవుతే ఏఎస్ఆర్ పోలీస్ ఆపరేషన్ లాంచ్ చేస్తే ఈరోజు morning around six thirty seven మధ్యలో మారేడుమల్లి నార్త్ సైడ్లో ఎదురు కాల్పులు జరిగింది. దానిలో సిక్స్ మావోయిస్ట్ డెత్ అయింది. ఇప్పటి వరకు వచ్చిన ఐడెంటిఫికేషన్ ప్రకారం central committee member, first battalion commandant Madmi Hidma ఒకరు, అలాగా ఆయన భార్య రాజే ప్లస్ ఆయనతో పాటు నాలుగురు మంది చనిపోయారు, కొంతమంది పారిపోయారు. ఇదే సందర్భంగా ఈ ఆపరేషన్స్ కంటిన్యూ చేస్తే సిటీస్లో లైక్ కృష్ణా డిస్ట్రిక్ట్స్, విజయవాడ, కాకినాడ ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం thirty one members Maoist arrest చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ కన్సర్న్ జిల్లాలో ఎస్పీ డీటెయిల్స్ ఇస్తారు. దానిలో థర్టీ వన్ మెంబర్స్లో మోటామోటి బ్రేకప్ ఏమి అంటే నైన్ మెంబర్స్ మన సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీ ఆయన సెక్యూరిటీ టీం వాళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. మిగతా దాదాపు అందరూ ఆ ఫస్ట్ బటాలియన్ నుంచి ఆ హిడ్మాతో పాటు వచ్చే వాళ్ళు ఉన్నారు. So it is just now they have been arrested. So ఒకసారి దాని మీద ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్పడం జరుగుతుంది. ఇది ఎన్కౌంటర్లో Total recoveries A K forty seven two, pistol one, revolver one, single bore weapon one, electronic detonators fifteen bundles twenty five each, non electrical detonators one fifty numbers, electrical wire bundle one, male female clip set two, అలాగా tape one, kit bag seven, camera flash one, cutting blade one, fuse wire twenty five meters. So ఇప్పటి వరకు వచ్చిన మన లెక్క ప్రకారం ఇవన్నీ రికవర్ చేయడం జరిగింది. ఫర్దర్ తర్వాత మళ్ళీ మళ్ళీగా మళ్ళీగా రివైవ్ చేసుకోవాలా, ఆ దృష్టిలో వాళ్ళు పనిచేస్తున్నారు. Thank you. Reorganisation చేస్తారు కూడా, because she is a zonal commander, so definitely ఆయన వాళ్ళ మీద కూడా ఉన్నాయి. Will release a press note for that in shortly. మీకు అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేసి రిలీజ్ చేస్తాం.
వీళ్ళని ఎలా ఐడెంటిఫై చేశారు సార్?
మా దగ్గర కొంతమంది సరెండర్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఫోటోగ్రాఫ్స్ పంపిస్తే ఇప్పటివరకు వాళ్ళు చెప్పిన దాదాపు వీళ్ళు ఉన్నారా చెప్తున్నారు. But still from different angles we are verifying and as of now ninety nine percent వాళ్ళు అదే చెప్తున్నారు. ఇంకా ఇన్ కేస్ వన్ పర్సెంట్ తేడా వస్తే will inform.
ఇది కరెక్ట్గా ప్లేస్ ఎక్కడ సార్?
ఇది మారేడుమల్లి నుంచి అరౌండ్ ఫైవ్ కిలోమీటర్స్ అప్స్టేర్స్. ఏ గుట్ట విలేజ్ దగ్గర గుత్తులు
Not
Guttuluru.
Nellore ముందుగా నెల్లూరు ముందుగా.
So almost four five kilometers from Maredumilli.